తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఏదైనా ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, లాభపరమైన విషయాలు, ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలలో వృత్తి యొక్క అభివృద్ధి విషయంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఎదురు చూసిన విషయాల్లో మీకు ఆశించిన ఫలితాలు పొందుతారు. కుటుంబం యొక్క సహకారంతో కావచ్చు, భాగస్వామ్య సహకారంతో వ్యాపార వ్యవహారాల్లోనూ ఒక రకమైన లాభదాయకంగానే మీకు ఉండే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉండడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా పెద్దలతో అంటే ఏదైనా రాజకీయ నాయకులతో కానీ, ఉన్నత స్థాయి వ్యక్తులతో కానీ, ఉన్నతాధికారులతో కానీ మీరు వ్యవహరించేటప్పుడు ముఖ్యమైన కార్యక్రమాల్లో వారి యొక్క సలహా సంప్రదింపులు కోరుకునేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మీ యొక్క కార్యక్రమాన్ని మీరు కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయడం అనేది చాలా వరకు మంచిది.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలు చాలా వరకు అసంతృప్తిగా ఉండే అవకాశం ఉంది. అంటే ఒక పక్కన వృత్తిలో కంటిన్యూ చేసే ఆలోచన, ఒక పక్కన వృత్తి ఇది కాకుండా ఇంకోటి చూద్దామనో లేకపోతే ఏదైనా తాత్కాలికంగా ఆపేద్దామనో రకరకాల వైరుధ్యాలు వచ్చే అవకాశం లాంటిది అధికంగా ఉండడం, దానివల్ల మనశ్శాంతి అనేది లేకుండా చికాకులు లాంటివి కలగడం, ఇలాంటి చికాకులు అనేవి చాలా వరకు అధికంగా ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా వృత్తిపరమైన విషయాల్లో కూడా అనవసర వ్యక్తుల యొక్క జోక్యం కానీ, లేకపోతే ఉన్నత స్థాయి మీ పై అధికారులతో మీకు చికాకులు ఏర్పడడం కానీ, మిమ్మల్ని వారు సక్రమంగా అర్థం చేసుకోలేకపోతున్నారు కానీ, వర్క్లోడ్ ఎక్కువగా ఉందన్న విధానంలో కానీ, వీటి వల్ల మీకు కొంత స్థిమితం అనేది తక్కువగా ఉండడం, ఘర్షణ పెరగడం, వారితో ఏదన్నా మీరు మాట మాట పెరగడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రీత్యా అలాంటి వాటిని నియంత్రించుకుంటూ సమస్యని అధిగమించుకుంటూ వీలైనంత వరకు మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది వృత్తిపరంగా చాలా చాలా ముఖ్యమైన విషయం అని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ధనస్సు రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. ఆ దూర ప్రయాణాలు కూడా ఆధ్యాత్మిక సంబంధమైన ప్రయాణాలు కానీ, లేకపోతే ఏదైనా గంగా స్నానం అలాంటి వాటికి, అంటే దూర ప్రదేశాల్లో నదీ స్నానాలకి అవకాశాలు లాంటి వాటికి కూడా మంచి అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. తండ్రి యొక్క ఆరోగ్యం మీద కూడా ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. ఉన్నత విద్య కొరకు కూడా ప్రయత్నాలు చేస్తారు. దూర ప్రదేశాల్లో విద్య కొరకు చేసే ప్రయత్నాల మీద కొంత ఆసక్తి తగ్గే అవకాశం ఉన్న రీత్యా దాని మీద ఆసక్తిని పెంచుకునే విధంగా మీరు కృషి చేయాలి.